Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 136వ సంకీర్తన 10వ చరణము నుండి 12వ చరణం వరకు చదువుదాం. ఐగుప్తు దేశపు తొలుచూలులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. వారి మధ్య నుండి ఇశ్రాయేలులను ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. చెయ్యి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. ఐగుప్తు దాస్యములో ఉన్నటువంటి అనేక లక్షలాది మంది ప్రజలను దేవుడు విడిపించటానికి ఆయన విమోచకుడిగా ఎన్నో అసాధారణమైనటువంటి కార్యాలను ఇశ్రాయేలుల మధ్యలో దేవుడు జరిగించాడు. దేవుడు చేయి చాచి తన బాహుబలము చేత వారిని దాస్యములో నుండి దేవుడు విమోచించాడు. నిర్గమకాండములో ఇశ్రాయేలుల యొక్క విడుదలను గూర్చి వ్రాయబడ్డది. ఇశ్రాయేలులను విమోచించటానికి దేవుడు అసాధారణమైనటువంటి కార్యాలను దేవుడు జరిగించాడు. ఐగుప్తీయుల ఎదుట దేవుడు ఎన్ని సూచక క్రియలు, మహత్కార్యాలు చేసినా ఫరో తన హృదయమును కఠినపరుచుకుంటూ వచ్చాడు. అప్పుడు దేవుడు ఇశ్రాయేలును విమోచించటానికి పస్కా పశువును వధించి దాని రక్తము ఇండ్ల ద్వార బంధపు రెండు నిలువ కమ్ముల మీదను పై కమ్ము మీద ఆ రక్తాన్ని చల్లి పస్కా విందును వారు ఆచరించారు. గొర్రె పిల్ల యొక్క రక్తముందో ఆ ఇంటిలోనికి సంహార దూత ప్రవేశించకుండా ఆ ఇంటిని దాటి వెళ్లి రక్తము లేని ప్రతి ఇంటిని కూడా సంహార దూత నిర్మూలము చేసింది. ఐగుప్తు దేశపు తొలుచూలులను ఆయన హతము చేసి ఇశ్రాయేలులను దాస్యములో నుండి దేవుడు విడిపించి తన చెయ్యి చాచి బాహుబలము చేత ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులు నడిచి ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీయులను ఏ రీతిగా అయితే దాస్యములో నుండి ఆయన విడిపించాడో, అదే విధముగా సర్వ మానవాళిని పాపమనే దాస్యములో నుండి ఆయన విమోచించటానికి ఆయన పస్కా పశువుగా ఆయన తన ప్రాణాన్ని పెట్టారు. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన పస్కా పశువు వలె ఆయన వధించబడ్డారు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన మన కొరకు పస్కా పశువుగా వధించబడి ఆయన చిందించిన రక్తము ద్వారా మనము విమోచింపబడ్డాము. మన అపరాధములు క్షమించబడ్డాయి. మనకు పాప క్షమాపణ కలిగింది. క్రీస్తు ద్వారా మనము పాపములో నుండి మనలను విమోచించి నిత్య జీవానికి ఆయన మనలను వారసులుగా చేశా. యేసు క్రీస్తు ప్రభుల వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించా. ఈరోజు యేసు క్రీస్తు ప్రభుల వారి అందు మనము విశ్వాసముంచటము ద్వారా మనము విమోచింపబడతాము, మనము విడుదలను పొందుతాం. ఇంకా ఎవరైనా విమోచింపబడకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయమని యేసు క్రీస్తు ప్రభుల వారి అందు విశ్వాసముంచటము ద్వారా కృపచేత మనము రక్షణ పొందుతాము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేయక ఈ ఉదయకాలము ప్రభుయందు విశ్వాసముంచండి. ఆయన నిత్య రాజ్యానికి మనము వారసులమవుదాం. అలాంటి ఉన్నతమైన కృపను దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించి ఆశీర్వదించి ఈ ఉదయకాలము సమయోచితమైన మీ కృపా సహాయమును ప్రతి ఒక్కరికి దయచేసి మీరే వారిని రక్షించి ఆశీర్వదించి వర్ధలింప చేయమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. బలహీనులను మీరు ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ విడుదల దయచేయండి. చదువుకున్న బిడ్డలకు మంచి తెలివి జ్ఞానమును దయచేయండి. ఎగ్జామ్స్ లో మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీరే జ్ఞాపకము చేసుకుని రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేసి మీరే మమ్మల్ని అందరినీ నిండారుగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.